నంద్యాల జిల్లా పాణ్యం మండల కేంద్రం పాణ్యం నియోజకవర్గం సమాజ్వాది పార్టీ అసెంబ్లీ అభ్యర్థి పెరుగు శివకృష్ణ యాదవ్ ఈరోజు పాత్రికేయుల సమావేశం నందు వారు మాట్లాడుతూ సమాజ స్థాపనే సమాజ్వాది పార్టీ లక్ష్యం అన్నారు. ఎన్నికల సమయంలో వాగ్దానాలు చేయడం తప్ప ఏ ప్రభుత్వాలు ఈ ప్రాంత ప్రజలను అభివృద్ధి పరిచిన దాఖలాలు లేవన్నారు. ఎన్నో ప్రభుత్వాలు వచ్చిన హామీలు తప్ప అమలు లేదన్నారు. అమలు చేసే దిశగా సమాజ్వాది పార్టీ నిర్ణయాలు ఉంటాయని వారు అన్నారు. ఈ పాణ్యం నియోజకవర్గం నుంచి నాకు అవకాశం ఇచ్చి ప్రజలు గెలిపిస్తే అభివృద్ధి చేసి చూపిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో నంద్యాల పార్లమెంట్ అభ్యర్థి సిద్ధపు పాండురంగ యాదవ్, నంద్యాల అసెంబ్లీ అభ్యర్థి షేక్ ఫరీదాబీ, నందికొట్కూరు నియోజకవర్గం అసెంబ్లీ అభ్యర్థి నక్కా రాజేష్, ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి రామినేని రాజునాయుడు, డెమోక్రటిక్ స్టూడెంట్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు షేక్ రియాజ్, జూనియర్ లాయర్ ఖాదర్, పార్టీ నాయకులు నక్కా అనిల్ కుమార్, రామకృష్ణ, సురేష్ బాబు, కృష్ణ, నాగేష్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నియోజకవర్గం నుండి నాకు టికెట్ కేటాయించడం జరిగింది ఎమ్మెల్యే టికెట్గా. అందుకు ఈరోజు ఇక్కడ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా రాయలసీమ జిల్లాల కోఆర్డినేటరు సిద్ధపు పాండురంగ యాదవ్ గారు, నంద్యాల అసెంబ్లీ అభ్యర్థి ఫరీదాబీ గారు, రాయలసీమ విద్యార్థి యువజన సంఘాల జేఏసీ చైర్మన్, వామపక్ష పార్టీ నేత రామినేని రాజునాయుడు గారు, డెమోక్రటిక్ స్టూడెంట్ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులు రియాజ్ గారు, అడ్వకేట్ ఖాదర్ గారు, ప్రజా సంఘ నాయకులు హాజరం కావడం జరిగింది. వీరందరికీ కూడా పేరు పేరున అభినందనలు. అదేవిధంగా ఈ సమావేశానికి వచ్చిన పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ దేశంలో సమ సమాజ స్థాపన కోసం ఏర్పాటు చేసిన పార్టీ సమాజ్వాదీ పార్టీ. సమాజ్వాదీ పార్టీ మా జాతీయ అధ్యక్షులు అఖిలేష్ యాదవ్ గారు, రాష్ట్ర అధ్యక్షులు పాశం వెంకటేశ్వర్లు గారు, జాతీయ నాయకులు మధు బొట్ట గారు, అదేవిధంగా నాకు సమాజ్వాదీ పార్టీని పరిచయం చేసిన సిద్ధపు పాండురంగ యాదవ్ గారికి నాకు ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈరోజు దేశంలో కొన్ని వర్గాల వాళ్ళే ఈరోజు ఈ దేశాన్ని పరిపాలిస్తున్నారు. కావున సమ సమాజ స్థాపన కోసం ఒక సోషలిస్టు భావజాలంతో ఏర్పడిన పార్టీ సమాజ్వాదీ పార్టీ. కావున సమాజ్వాదీ పార్టీ అనేది ఇక్కడ అందరికీ ధనిక పేద మధ్య భేదం లేకుండా ఇక్కడ అవకాశాలు అన్ని కులాలకు, దళితులకు, గిరిజనులకు, మైనార్టీలకు, అదేవిధంగా ఓసీలోని పేదలకు కూడా సమాజ్వాదీ పార్టీ అవకాశం ఇస్తుంది. కాబట్టి నాకు ఈ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇచ్చినందుకు నేను పాణ్యం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాను. అదేవిధంగా ఈ మన్ ఈ నియోజకవర్గంలో ఎక్కువ మంది యువత నిరుద్యోగులు ఉన్నారు. అదేవిధంగా ఎంబీఏ, ఎంటెక్, ఎంసీఏ, బీఈడి, పీజీలు, పిహెచ్డీలు చదివి ఈరోజు చాలామంది యువత ఉద్యోగాలు లేక ఎక్కడో బెంగళూరు, కర్ణాటక, చెన్నై, తమిళనాడు లాంటి రాష్ట్రాలకు వలస వెళుతున్నారు. ఇప్పటి వరకు పరిపాలించిన నాయకులు వాళ్ళ జేబులు నింపుకుంటున్నారు, వాళ్ళ కుటుంబ వారసత్వంగా వస్తున్నారు. కానీ ఈరోజు రాజకీయాలు అనేటువంటి సామాన్యులకు దూరం చేసినారు. కావున ఇప్పుడు కూడా ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి విద్యావంతులను, మేధావులను గెలిపించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా నేను విద్యార్థి దశ నుండి కూడా చాలా ఉద్యమాల్లో పనిచేసినాను. దాదాపు పద్దెనిమిది సంవత్సరాల నుండి బడుగు బలహీన వర్గాల కోసం, విద్యార్థి సమస్యల కోసం, నిరంతరం రాయలసీమ సమస్యల కోసం పోరాటం చేసినాను. ఎవరైతే మన హక్కుల కోసం పోరాటం చేస్తారో, ఎవరైతే చట్టసభల్లో మన హక్కుల కోసం వాణి వినిపిస్తారో అలాంటి వారికి ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నా. సమాజ్వాదీ పార్టీ గుర్తు మాకు సైకిల్ పంపు గుర్తు. పాణ్యం నియోజకవర్గ ప్రజలందరూ కూడా మేము అభ్యర్థిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా సమాజ్వాదీ పార్టీ సైకిల్ గుంపు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాం. నామినేషన్ అయిపోయిన తర్వాత మేము పాణ్యం నియోజకవర్గంలో ప్రతి ఇంటికి సమాజ్వాదీ పార్టీ సిద్ధాంతాలు, మేనిఫెస్టో తీసుకెళ్తాం. ప్రజలను మా పార్టీ సిద్ధాంతాల కోసం మేము పనిచేస్తాం. నిరంతరం పేద ప్రజల కోసం మేము ప్రజా క్షేత్రంలో ఉంటామని తెలియజేస్తూ ఇప్పుడు ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా ఇచ్చేసినటువంటి నాయకులు, విద్యార్థి సంఘ నాయకుడు రామినేని రాజునాయుడు గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.